నాడు మురిసిన పల్లెలు నేడు కన్నీరు. కేసీఆర్ పాలన స్వర్ణయుగం, ప్రతి ఊరిలో మెరుగైన జీవనం. కాంగ్రెస్ పాలనలో గ్రామ స్వరాజ్యం గాడి తప్పింది. మాజీ మంత్రి కేటీఆర్. ఇంక స్వర్ణయుగం ఏంది? అవసరమైతే ఆ రామరాజ్యం అను, లేకపోతే క్రీస్తు రాజ్యం అను, లేకపోతే అల్లా రాజ్యం అను, లేకపోతే అంబేద్కర్ రాజ్యం అను. నీకు పోయిందేమున్నది కేటీఆర్ గారు? స్వర్ణయుగం అట. స్వర్ణయుగం అంటే ఏంటిది? అంటే బంగారమా? బంగారు బతుకులు చేసిందా? నిజమే, కేసీఆర్ పాలనలో స్వర్ణయుగం ఎవరికంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, బీఆర్ఎస్ ఎంపీలకు, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, ఇంకెవరున్నారు, సంతోష్ రావు గారికి, వీళ్ళందరికీ స్వర్ణయుగమే. మీరు బాగా గుర్తు చేసుకొని గుండెల మీద చేసుకొని ఒక్క నన్న సామాన్యుని వీళ్ళ దగ్గరికి రానిచ్చినా మీరు చూడరు. అప్పటి నుండి ఇప్పటి వరకు వీళ్ళ తీరు మారలే. కేటీఆర్కున్నంత అహం ఇంకెవ్వరికి లేదు. అది కులాహం కావచ్చు, అధికారాహం కావచ్చు, లేకపోతే నేను కేసీఆర్ కొడుకుననే అహం కావచ్చు. ఇవి స్పష్టంగా ఆయన దగ్గర ఉన్నాయి. సామాన్యులను ఇప్పటికి కాదు ఇంకెప్పటికి కూడా వాళ్ళ దగ్గర రానియరు. వాళ్ళ పొగరుని ఇంకా దించితేనే వాళ్ళు దారికి వస్తారు. వాళ్ళు దారికి వస్తేనే ఈ తెలంగాణలో ఎస్సీ, బీసీ, ఎస్టీలకు గౌరవం దక్కుతుంది. నేను చెప్తున్నా కదా, కేటీఆర్ గారికి ఉన్నంత అహం ఎవ్వరికి లేదు. కేవలం revanth reddy వైఫల్యాలను చూపెడుతూ వాళ్ళు మాకు అధికారం ఇవ్వమని అడుగుతున్నారు తప్పించి మేము దళిత ముఖ్యమంత్రి చేస్తామని ఎక్కడ కూడా హామీ ఇస్తలేరు. మీరు గుర్తుపెట్టుకోరు. పోనీ బీసీలకు ముఖ్యమంత్రి ఇస్తామని అంటున్నారా? లేదు. మళ్ళీ మేమే కావాలి, మా నాయన లేదా నేను కావాలి అన్నట్టు ఉన్నది ఆయన. కాబట్టి దీన్ని మనము ఉపేక్షించొద్దు, దీన్ని మనం సహించొద్దు కూడా సహించొద్దు దీన్ని. అంటే బీఆర్ఎస్ గురించి పొగిడి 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 వీళ్ళని అధికారంలోకి తీసుకురావాలన్నట్టు మనం. సరే, మీ గురించి పొగిడి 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 చెప్తాం, మరి మా ఎస్సీలకి ఏమన్నా అధికారం ఉంటుందా? మా బీసీలకి ఏమన్నా మీ పార్టీలో అధికారం ఉంటుందా? మా ఎస్టీలకు ఏమైనా అధికారం ఉంటుందా? అంటే ఏమీ ఉండదు అనేది స్పష్టంగా అర్థమైంది. ఏమీ ఉండదు. మీతోటి నడితే మళ్ళీ మీ గడిగోడల దగ్గర బిచ్చగాళ్ళ లెక్క నిలబెట్టి అవమానపరిచేది తప్పించి, మీ ఇంటి పాలేర్ల లెక్క అవమానించేది తప్పించి గౌరవం అనేది మీ దగ్గర దొరకదు. ఎట్టి పరిస్థితుల్లో మీ దగ్గర గౌరవం అనేది దొరకదు. అది క్రిస్టియన్లకు దొరకదు, హిందువులకు దొరకదు, ఎస్టీలకు దొరకదు, బీసీలకు దొరకదు, ఎస్టీలకు దొరకదు. ఎవరికి దొరుకుతుంది? ఆధిపత్య కులాల్లోని పెట్టుబడిదారులకే దొరుకుతుంది. మళ్ళీ ఆధిపత్య కులాల్లో ఉన్న పేదలకు కూడా దొరకదు మీ దగ్గర. ఏమన్నారు మీరు? రాజ్యాంగం, భారత రాజ్యాంగం మార్చేస్తా అన్నారు కదా మీ నాయనగారు. దానికి మీరు వత్తాసు పలికిండ్రు కదా. సరే, ఇప్పుడు మిమ్మల్ని మార్చిండ్రు కదా, మీ పార్టీని కూడా ఇంటికే పరిమితం చేస్తారు సూడిగా. దళితులను, క్రిస్టియన్ దళితులను, క్రిస్టియన్ హిందువులను, క్రిస్టియన్ బీసీలను, క్రిస్టియన్ హిందువులను వాడ వాడ తిరిగి మోటివేట్ చేయకపోతే అడుగుర్రు, వాళ్ళకు ఫిలాసఫీ బోధించకపోతే చూడుర్రి మీరు, గప్పుడు చూడుర్రి మీరు. మీకు ఎంత ప్రేమించినా మీకు అర్థం కాలేదు కదా, మేము చూపెడతాం ఇప్పుడు.